Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీలో కోర్టులో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల ఇంటి స్థలాన్ని దౌర్జన్యంగా కంచె వేసి కబ్జా చేసిన మందలపల్లి వైసిపి సర్పంచ్ ప్రమీల ముసలిరెడ్డి అంటూ మీడియాకు తెలిపిన తెలుగుదేశం పార్టీ నాయకులు.
పోలీసులకి కంప్లైంట్ ఇవ్వగా వారు వచ్చి పట్టించుకోకుండా వెనుదిరిగి వెళ్లిపోయారు అంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎన్నో ఏళ్ల నుంచి కోర్టులో నడుస్తున్న స్థలం నిన్న దౌర్జన్యంగా వచ్చి కంచె వేసి కబ్జా చేసిన సర్పంచ్ ముసలిరెడ్డి పోలీసులు కూడా పట్టించుకోకుండా వెళ్లిపోయారు. మాకు న్యాయం చేయండి అంటూ మీడియాతో మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకులు లక్ష్మీనారాయణ రెడ్డి, కన్నారెడ్డి కుటుంబ సభ్యులు.
వాళ్ళకేముంది అంటే కూడా తెచ్చి చూపారు. రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఏం లేవు, ఎప్పుడో పట్టా ఇచ్చినారు మాకు అనేది చెప్తున్నారు.
ఉమ్.
అది మాకు రిజిస్టర్ మాకు రెండు వేల ఆరులో మా నాన్న చేయించినాడు.
మీకు రిజిస్టర్ అయిందా? ఏ సంవత్సరంలో అయింది?
మా నాన్నకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాయించినారు. అంటే అప్పట్లో కర్ణాలు అంతా వాళ్ళేను, వాళ్ళే రాయించినారు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళే వాళ్ళ పక్క తిరిగి వాళ్ళ పేరు చేసుకుని మళ్ళీ మా మీద కోర్టుకు వేసినారు. కోర్టులో ఉండేది కదా అని చెప్పి మేము దాన్ని ఏమి మాట్లాడకుండా గమ్మున ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు రగల్లో రచ్చలు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు చేసుకున్నారు. నిన్న వాళ్ళు దౌర్జన్యంగా వేసినట్లే చెప్పినా కూడా దాన్ని మేము చెప్తున్నాం మాకు ఇది ఉంది అని. అంటే కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, ఇప్పటికిప్పుడు స్టే ఇవ్వలేరు కదా.
కోర్టులో స్టే ఉందా? అవునులేండి.
అంటే ఏకపక్షంగా అవతల పార్టీని అవతల మాకు ఆపోజిట్గా ఉండే వాళ్ళని లోపరుచుకున్నారు. వాళ్ళంతా కలుసుకొని నిన్న మేము నేను లేను చేసినారు.
మీ పేరన్నా?
నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి,
మీ అన్నదమ్ముల పేర్లు?
ముగ్గురు కన్నారెడ్డి, రంగారెడ్డి, ఆయన టీచర్ లేడు ఆయన, లక్ష్మీనారాయణ. ముగ్గురు ముగ్గురికి ఏడు సెంట్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి.
సరే సరే.
వాళ్ళకి అర్థము కొంతలకు అర్థం ఉన్నది.
ఉమ్.
మాకు మాత్రం బాపనోళ్ళు రాయించినారు ఇరవై ఒకటి సెంట్లు. కోమటోళ్ళు ఎవరికి రాయించింది అది అట్లా గ్రామోత్తంలోనే ఉండిపోయింది.
ఉమ్.
మాకు ముగ్గురికి మా నాన్నకు ఇరవై ఒక్క సెంట్ రాయించినారు బాపనోళ్ళు.
అవునులే.
ఇరవై ఒక్క సెంట్లో మాకు ముగ్గురికి రెండు వేల ఆరులోనే ఏడేడు సెంట్లు రిజిస్ట్రేషన్ అయింది. దాని ప్రకారం మేము ఈ భూమి ఇది అయిన తర్వాత వైసీపీ గవర్నమెంట్లో దాన్ని నిలిపేసినారు.
ఉమ్.
బాపనోళ్ళ తరపున మళ్ళీ వీళ్ళంతా కలిసి కోర్టు కూడా వేసినారు. డాక్యుమెంట్స్ తెమ్మంటే వాళ్ళవి ఏమి తేలా. సరే మావి చూపించినా కూడా మావి చెల్లలేదు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయడము,
అంటే ఎవరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీ గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్?
వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు మాతో కోర్టుకి ఇచ్చినారు, మాకు ఏముంది మా డాక్యుమెంట్స్ అన్ని చూపించినారు. కోర్టులో ఇంకా జరుగుతాను, వ్యవహారం జరుగుతూనే ఉంది కోర్టు. అయినా కూడా మళ్ళీ
ఎవరన్నా వాళ్ళు?
బాపనోళ్ళు ప్లస్ ముసలి రెడ్డి.
కాదన్నా, ఇది కంచేసిందే ముసలి.
ముసలి
ఏమన్నా ఆయన ఏం చేస్తారు?
ఆయన ఒపీనియన్ ఏమంటే ఆయన సర్పంచ్గా ఉన్నాడు, దాని విత్ కలిసి ఆస్తి గాలికి ఉండేది కాబట్టి వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ సర్పంచ్గా ఉన్నాడు, ఈయన మీదనే గెలిచినాడు.
ఏ పార్టీ అన్నా ఆయన?
ఇంకా గవర్నమెంట్ పోతానే ఇంకా ఇబ్బంది అవుతున్నామన్నట్లు మరి వేరే రూపంగా ఆయన వేసుకున్నాడు.
ఎప్పుడు వేశారు ఇది?
నిన్న నేను
నిన్న. మరి ఇన్ని రోజులు ఎందుకు వేయకూడదు?
అదే అదే
మేడం గారికి చెప్పారన్నా, మంత్రి గారికి?
మంత్రి గారు తెలియజేసినారంటమ్మా, మొన్న తెలియజేసినారు, లేకపోతే ఊర్లో నేను లేను జరిగింది.
కంప్లైంట్ ఇచ్చారు. ఏం చెప్పారు మరి?
పోలీసు వాళ్ళు వచ్చినారు, ఆయన పిలుచుకొని మరే ఇంట్లో పోయినాను, అదేం మాట్లాడుకున్నారు, పోలీసు వాళ్ళు వెళ్ళిపోయినారు. ఆయన కంప్లైంట్ ఇచ్చినాడు, నేను ఇంతవరకు ఇంకా చర్య తీసుకోలేదు.
నిన్ననే ఇచ్చినాడా?
నిన్ననే ఇచ్చినాడు, నిన్న పొద్దున్నే వాళ్ళ నాటకనే ఇచ్చినాడు.
అవునులేండి,
ఏమంటే వాళ్ళు రెండు జనం ఎక్కువ ఉన్నారు, జన పలుకుబడి ఉంది, జనం ఉన్నారు, వాళ్ళు పలుకుబడి లేకుండా జనం ఉన్నారు, దౌర్జన్యంగా కట్టలు తీసుకుని వేసి నాటుకున్నారు.
అంతే. న్యాయం ఎటువైపు ఉంటుంది? న్యాయం ఉండాలి కదన్నా జనం.
న్యాయం ఉండాలా, అది చెప్పేవాడు కూడా వాళ్ళ పక్కనే ఉంటే మనం ఏం చెప్పేది.